ఒక పాన్ పెట్టుకునేసి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం అండి. ఒక కప్పు పూల్ మఖానా ఇవి వేసుకొని స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందామండి. స్లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే బాగా క్రిస్పీగా అవుతాయి కదా, అప్పటిదాకా వేయించుకోవాలి. చూడండి, బాగా రోస్ట్ అయినాయి కదా. ఇలా అంటే బాగా క్రిస్పీగా మనకి విరగాలండి. ఇప్పుడు ఇక స్టవ్ ఆపేద్దాం. ఒకటి మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు ఇలాచి, ఒకటి మీడియం సైజ్ టమాటో, ఒక ఎయిట్ దాకా క్యాషు, కొంచెం చెక్క, రెండు లవంగాలు, జీలకర్ర వేసుకుందాం అండి. ఇదంతా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకునేసి అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒకటి బిర్యానీ ఆకు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం అండి. ఈ జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఒకటి గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసుకుందాం. ఈ ఆనియన్ అంతా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, ఆనియన్ అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, టమాటో పేస్ట్ వేసుకుందాం. ఇది ఒకసారి అంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో. ఇది హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ ధనియా powder, one spoon red chilli powder, one spoon garam masala, అలాగే ఒక టూ స్పూన్ పెరుగు. ఇదంతా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, ఈ మసాలా అంతా బాగా ఆయిల్లో ఫ్రై అయింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. నేను ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇది గ్రేవీ కొద్దిగా థిక్గా ఉంటేనే బాగుంటుంది, అందుకే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నానండి. చూడండి, గ్రేవీ బాగా ఉడుకుతా ఉంది కదా. ఇప్పుడు వేయించుకున్న మఖానా వేసుకుందాం అండి. అలాగే కొద్దిగా కొత్తిమీర.
ఇదంతా వేసుకునేసి ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దామంట మూత పెట్టేసి. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది కదా. ఈ మఖానా కూడా కొద్దిగా సైజ్ చిన్నదైంది. ఇంకో రెండు నిమిషాలు ఉడికిద్దామండి. చూడండి, కర్రీ అంతా బాగా ఉడికింది కదా, ఆయిల్ అంతా బాగా పైకి వస్తూ ఉంది. ఇప్పుడు కస్తూరి మేతి వేసుకుందామండి. ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. ఇక స్టవ్ ఆపేద్దామండి, చాలు. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఫుల్ మాఖాన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చింది కదా, థిక్గా చాలా టేస్ట్ ఉంటుందండి అండ్ హెల్తీ కూడా. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.